ఎక్కమ్మ చేయాలనా?
ఒకేసారి నలభై ఐదు కలపచ్చు వీడియో కాల్. మరి ఇంకేం కలపరాదు. నువ్వు తలకాయ పెట్టు, ఏడ అడ్డం వస్తుంది నీ తలకాయ.
అందుకనే ఇప్పుడు తీసుకో.
అటు
అట్లా అలా
సింపుల్ ఇట్టంటే కాదు.
కదే.
ఏ కేబుల్ బ్రిడ్జ్ వచ్చింది చూడు. ఈడ తిత్తున్నావా వా అంటున్నావా?
తీద్దాం.
Cable cable bridge.
వచ్చాడు మాత్రం నాలుగు పడవలు వేసుకుని రావాలన్న.
ఇగో ఇక్కడ చూడు, కూలిపోయింది ఈడ. అటు సైడ్ పోయేటోళ్ళు అటు కొస పోయారు అంటే ఇగో ఇక్కడ నుంచి కూలింది ఇది. ఈ దీనికి ఇంకా
నేను నడుచుకుంటాను పోతా, నేను నడుచుకుంటాను.
అటు సైడ్ కూర్చున్నాం.
బరువు ఎక్కువ ఇటు ఊలగా.
అటు సైడ్ కొండాలి.
బరువు ఎక్కువ.
మర్చిపోతుందట.
ఎయిర్ బ్యాగ్ కూడా లేదు మనకి. This is climax danger road.
ఆడ కూర్చోబడేటట్టు
Very dangerous road.
ఆడ మొత్తం పోయిందిరా, జస్ట్ ఎడ్జ్లో వస్తుంది బస్సు, మొత్తం ఎడ్జ్లో.
వెనకాల టైరు.
చూసినావా అది? ఇక వాటర్ ఫాల్స్
అది చూస్తుంటే భయం అవుతుంది.
పైంచలు వస్తున్నాయి ఇట్లా.
ఏ రాదన్న, ఉప్పను భయం వేస్తున్నట్టు ఇటు.
ఎందుకురా భయపడక, నేను ఉన్నది. Don't worry.
అందరు అందరు ఉంటారు.
కళ్ళు మూసుకో అంటే కళ్ళు మూసుకోరా. ముందర కూర్చున్న పరిస్థితి ఏంది, తోలేటోని పరిస్థితి.
దూరం అంటే బస్సు.
శ్రీ ఆంజనేయం అట అనుకోరా.
ఆంజనేయ స్వామి ఉండడు ఈడ, వీడికి చలికి రాడు.
ఏ ఉన్నారు ఉన్నారు, ఈయన వాడారు వాడారు వస్తా బాగా.
చల్లగా కూడా ఎడ చూసినా అయ్యే గుళ్ళు ఉన్నాయి తమ్మి. ముందర బస్సు కొండ చూడు, బస్సు ఎట్లా పోతుంది చూడు.
రోడ్డు పక్క వెంబడే పోతున్నాం. ఇటు సైడ్ చూస్తే గుట్ట.
కొండ ఒకటే రాయి బస్ మీద పడ్డట్టే ఉంటుంది.
అట్లా మొత్తం ఇటు సైడ్ రోడ్డు గుట్ట ఉంది చూడు, ఆ గుట్ట పక్క నుంచే ఇట్లా పోతున్నాం రోడ్డు రోడ్డు
నువ్వు బయటకు వెళ్ళకు, వినిపిస్తుంది ఇగాడే.
ఈ చిన్న రోడ్లో పోతున్నాం.
బాబు వీడియో కాల్ ఏంటమ్మా? వీడియో కాల్ ఏంటి?
వెంకట్ వెంకట్ అంటే ఇదే.
హాయ్ హాయ్, బాగు బాగాలే ప్రజెంట్ అయితే భయం వేస్తుంది.
మా ధైర్యమే వెంకట్ అంటే, వెంకటే భయం వేస్తుంది అంటుడు చూడు.
అది ఎంత బాగుంది. వాటర్.
ఆ, ఆ.
అమ్మ.
అరే డ్యామ్ గేట్లు తెరిచిర్రా రేయ్.
అమ్మ, అందుకనే తమ్మి ఆడ వరద బాగా వస్తుంది.
ఆడ చూడు వరద.